విదేశాల నుంచి భారతీయుల్ని ఎందుకు వెనక్కి వెళ్ళిపోమంటున్నారు? ఇటీవల కాలంలో విదేశాల్లో మన భారతీయులు ఎక్కడకు వెళ్ళినా గో బ్యాక్ ఇండియా అని నినాదాలు చేయటమో లేక దాడులు జరగటమో వార్తల్లో నిత్యం చూస్తున్నాం. ఎందువల్ల ఇలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి? భారతీయులు అంటే అంత ఏహ్య భావం ఎందుకు ఏర్పడింది? దీనికి ట్రంప్ ఒక కారణమైతే ఇంటర్నేషనల్ జియో పాలిటిక్స్ మరొక కారణం. ఇవే కాదు, స్థానికులకు ఉపాధి అవకాశాలు గల్లంతు అవ్వటము మరో యాంగిల్గా చూడొచ్చు. ఇంతకీ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాల్లో కేవలం ఇండియన్స్ మాత్రమే ఎందుకు టార్గెట్ అవుతున్నారు? ఇందుకు కారణాలు ఈ స్టోరీలో చూసేద్దాం. విదేశాల్లో టెక్నాలజీ మీద గ్రిప్ ఉన్నా దాన్ని ముందుకు తీసుకువెళ్లే మానవ వనరుల కొరత ఉంది. దీనికి తోడు టెక్నాలజీ రంగంలో మ్యాథమెటిక్స్, సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఇండియన్స్కు ఉన్నంత గ్రిప్ మరెవరికీ లేదనటం అతిశయోక్తి ఏమో. దీంతో ఫారెన్ IT కంపెనీలు ఇండియన్ IT వైపు చూస్తారు. అదీగాక విదేశాల్లో ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీకి నెలకు పది లక్షలు పే చేస్తే ఇండియన్స్కు అందులో నాలుగో వంతు చెల్లిస్తే చాలు.